చెప్తారు కదా. కాబట్టి సార్ నాకు ఇది అర్థం కాలేదు, ఈ మ్యాథ్స్ కానీ హిందీ కానీ, మనకు ఎక్కువగా హిందీ, మ్యాథ్స్, తెలుగు కొంతవరకు అర్థం కావు అనుకుంటా. ఎన్ఎస్ కూడా చాలా కష్టమైన సబ్జెక్ట్, అది కూడా. అవి అర్థం కానివి సార్ వాళ్ళకు మేడం వాళ్ళకు అడిగి మళ్ళా తెలుసుకోవాలని చెప్తున్నా పిల్లలకి. పేరెంట్స్ 10th class boys మాత్రం హాఫ్ డే ఇంటికి వెళ్ళిపోతున్నారంట.
మిస్టాడ ప్రోగ్రామ్ మిస్టాడ ప్రోగ్రామ్.
మన 10th class పిల్లలు తల్లిదండ్రులు ఎవరు లేదంట, బాయ్స్ మాత్రమే. నాకు ఇక్కడ ఫుడ్ సరిపోదు, నాకు ఏదో ఫంక్షన్ ఉంది అని చెప్పేసి పోతున్నారంట బాయ్స్. అమ్మా నాన్నలు మన పిల్లలు 10th class boys ఎందుకు ఇంటికి వస్తున్నారో కొంచెం గమనించాలి. అందులో మత్తు మందు గుట్కా కొంతమంది పిల్లలు అప్పుడే అలవాటు పడినారు అని విన్నా నేను. అది కూడా మన పేరెంట్స్ మన ఇంటికి వచ్చినాక నోరు తెరిచి చూస్తే అర్థమవుతుంది. పేరెంట్స్ ఇప్పుడే మనం దాన్ని అరికట్టాల. పిల్లలు మత్తు మందులో పడినారంటే మగ పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. కాబట్టి కొంచెం పేరెంట్స్ అది కూడా చూసుకోవాలా. నెక్స్ట్ అంటే మనము పిల్లల్ని పొద్దున స్నానాలు చేసి పంపించాల. పిల్లలు నీట్గా ఉంటేనే మన పక్కన కూర్చున్న పిల్లలకు కూడా శ్రద్ధ వస్తుంది. లేకపోతే మన స్నానం చేసుకొని నీట్గా బట్టలు వేసుకోకుంటే
కిటికీలు ఎప్పుడు కిటికీలు పోతాను చెప్పు కదా ఈరోజు.
మార్చన్నాడు.
పక్కన కూర్చున్న పిల్లలు నీవు దూరం కూర్చో అంటే మన పిల్లలు సేమ్ ఫీల్
పోతారు, రేపు ఎల్లుండిలో పోతారు చెకింగ్కి.
ఇన్ఫర్మేషన్
అవుతారు. సార్ వాళ్ళు కూడా నీట్గా లేవని చెప్తారు.
ఈరోజే పోతామని చెప్పు.
కాబట్టి మన తరగతి గదిలో ఉండే పిల్లలు మొత్తము నువ్వు నీట్గా
నిన్న అయితే బసాపురం పోయిండ్రి.
తర్వాత ఇన్ఫర్మేషన్ లేదు అసలు.
రాలేదంటే పిల్లలు చిన్న చూపు అవుతుంది. కాబట్టి మన పిల్లల్ని నీట్నెస్గా పంపివ్వాలని కోరుకుంటున్నాను. పిల్లలు ఫస్ట్ మెయిన్గా చదువుకోవడానికి గవర్నమెంట్ వాళ్ళే భోజనాలు పెడుతున్నారు, బుక్స్ ఇస్తున్నారు, డ్రెస్ ఇస్తున్నారు, అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. మన మున్సిపల్ స్కూల్ ఎక్కడైనా గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడు బాగానే ఉంది. కాబట్టి మన పిల్లల కోసం మనం కొంచెం శ్రద్ధ పెట్టి చూయించి పిల్లల్ని చదువుకోవడానికి ఎంకరేజ్మెంట్ చేయాలి. ఇప్పుడు బాక్స్ సార్ ఇందాక చెప్పినారు, మన దొంగల పిల్లలు అంటే ప్రతి ఒక్కరి పిల్లలు అలాగే ఉండరు. మనము బాక్స్ స్కూల్కి పంపించినప్పుడు బాక్స్ ఏదైనా కొత్తది వచ్చింది అనుకోండి, ఇది ఎక్కడిది బాక్స్, ఈ పెన్సిల్ నేను కొనివ్వలేదు, ఈ పెన్ను, అలా చేయకూడదమ్మా, ఎవరి వస్తువులు వాళ్ళ దగ్గరే ఉండాలా అని చెప్పడం కూడా మనము చూడాల. ఫస్ట్ మెయిన్గా పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళ బ్యాగ్స్ అక్కడ పారేసి మనం టీవీలో ఫోన్లో చూసుకుంటూ ఉంటారు చాలామంది కూడా. అలా కాకుండా మన పిల్లలు పెద్దగా అవుతున్నారు, మనం కూడా వాళ్ళపైన ఒకసారి దృష్టి పెడితే మన పిల్లలు రేపటి పౌరులై, మన పిల్లలు కూడా ఉద్యోగస్తులై పూర్ పీపుల్ కాకుండా మంచి ప్లేస్లో ఉండేటట్టు తల్లిదండ్రులుగా గురువులు కష్టపడుతున్నారు. సార్ వాళ్ళు కొట్టారనుకోండి, కొట్టారు అనడమే కాకుండా ఎందుకు కొట్టారు అని కూడా పిల్లల్ని అడగాల మనం.
అమ్మ, ఈరోజు నన్ను సారు మేడం కొట్టిందంటే ఎందుకు కొట్టింది, నువ్వేం చేసినావు, నీ పిల్లలు రీజన్ కరెక్ట్గా చెప్తే పాపతో బాబుతో కానీ మీరు వచ్చి సార్ వాళ్ళని మేడం వాళ్ళని అడగాలి. అంతేగాని నా పిల్లల్ని కొట్టొద్దు, నా పిల్లల్ని చెయ్యొద్దు అంటే వాళ్ళు టీచింగ్ ఎలా చెప్తారండి? మనం వచ్చి టీచర్స్ దగ్గర కొట్లాడిపోతే ఆ వదిలే, వాళ్ళని తిడితే వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న వస్తారని చెప్పేస్తారు. బాబుని ఓ సైడ్ కూర్చోపెట్టి వాళ్ళ మీద కేర్ పెట్టరు, అంటే శ్రద్ధ చూపిరు. కాబట్టి మనం వచ్చి అడగండి వాళ్ళ ముందే. సారు మేడం కొట్టింటే, అమ్మా ఇంకోసారి అలా చేయర్లేండి అమ్మా, మా బాబు కానీ పాప కానీ నీట్గా హోంవర్క్ చేసుకుని వస్తుందని చెప్పి పోవడం ఒకటి తెలుసుకోవాలి మనం పేరెంట్స్గా.